గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఈ మధ్య సోషల్ మీడియాలో నేను కొన్ని వీడియో షార్ట్స్ చూశానండి. అవి పెళ్లికి సంబంధించిన వీడియోస్, మన తెలుగు వాళ్ళ పెళ్ళిళ్ళే. ఆ పెళ్లిలో పెళ్లి కొడుకు తన తాళిబొట్టు కట్టబోతూ ఆ తాళిబొట్టును తానే తీసి అందరికీ అలా చూపించి ఆ తర్వాత ఆ తాళి పెళ్లి కూతురు మెడలో కట్టి పెళ్లి కూతుర్ని ముద్దు పెట్టుకుంటున్నాడు. చుట్టుపక్కల జనాలందరూ ఏదో గొప్ప ఘనకార్యం సాధించినట్టుగా చప్పట్లు కొట్టడం. ఏమండి, భూమి పుట్టిన తర్వాత ఇంతవరకు ఎవరు పెళ్లిళ్ళు చేసుకోలేదో చెప్పండి. నేనైతే నా చిన్నప్పుడు ఎప్పుడో పెళ్లి చూసిన గుర్తు. ఆ తర్వాత 5 ఏళ్ల క్రితం నేను పెళ్లి చేసుకున్నాను. అసలు పెళ్ళిళ్ళకి వెళ్ళడమే కంప్లీట్గా చిన్నప్పటి నుంచే మానేస్తానండి నేను. ఎవరైనా పెళ్లికి పిలిస్తే మా వారు వెళ్ళి కనపడి వస్తారు అంతవరకే. ఏమైనా పద్ధతి అయినా అసలు పెళ్లి పీటల మీద చేస్తుంది. కళ్యాణ మండపంలో పెళ్లి పందిరిలో అటువైపు పెద్దలు ఇటువైపు పెద్దలు ఉంటారు, పురోహితులు ఉంటారు, ఆ పెళ్లికి వచ్చిన పెద్ద మనుషులు ఉంటారు. పెళ్లికి వెళ్తూ మరి పిల్లల్ని కూడా తీసుకెళ్తారు కనుక పిల్లలు ఉంటారు, అందరూ చూస్తారు కదా. పెద్దవాళ్ళ ముందు ఈ పనులేంటి, ముద్దులు పెట్టుకోవడాలేంటి, పెళ్లి పీటల మీద వాటేసుకోవడం ఏమిటి అనే ఒక ఆలోచన కానీ, పెద్దవాళ్ళ ముందు ఇలాంటి పనులన్నీ చేసి వాళ్ళని అవమానించినట్లు అవుతుంది, ఇది సభ్యతా సంస్కారము కాదు అనే ఒక పద్ధతి కానీ, అలాగే పెళ్లికి వచ్చిన చిన్న పిల్లలు ఇవన్నీ చూస్తారే, వాళ్ళు చూసి నేర్చుకుంటారేమో, ఇలాంటి పనులు చేయకూడదు అనే ఒక ఆలోచన కానీ, కళ్యాణ మంటపంలో ఆ పెళ్లి పూటల ముందు అగ్నిహోత్రాలు వేసి కలసంలోకి జలంలోకి దేవతలను ఆవాహన చేసి ఆ పూజ పెళ్లికి సంబంధించిన క్రతువులు మొత్తం చేశారు. దేవతలు అక్కడ కొలువై ఉంటారు, వాళ్ళ ముందు ఇలాంటి పనులు చేయొచ్చా అనే ఒక ఇంగితము కానీ, పురోహితులు కూర్చుని అక్కడ పెళ్లి మంత్రాలు అవన్నీ చదువుతూ ఉన్నారు. మనము ఒక కళ్యాణ కంకణం కట్టుకొని ఉన్నాము, ఇలాంటి పనులు చేయొచ్చా అనే ఒక సాంప్రదాయం గురించిన ఆలోచన కానీ, భార్యాభర్త ఏదో నాలుగు గోడల మధ్య చేయాల్సిన పనులు మనం పబ్లిక్లో పెళ్లి పీటల మీద అలాగ చేయొచ్చా, 10 మంది చూస్తున్నప్పుడు, పిల్లలు పెద్దలు చూస్తూ ఉన్నప్పుడు అనే ఒక ఇంగితము, ఒక ఆలోచన, ఒక క్రమశిక్షణ ఉన్నాయా? పెళ్ళయ్యాక ఎలాగో శోభనం అవుతుంది కదండి, ఈ టాలెంట్ అంతా అక్కడ చూపించాలి. పెళ్లి పీటల మీదే ఆడే ముద్దులు పెట్టుకోవడము, ఆడే వాటేసుకోవడము, ఏదో లోకంలో ఎవరో పెళ్లి చేసుకున్నట్టు వీళ్ళే మొట్టమొదటిసారిగా పెళ్లి చేసుకుంటున్నట్లుగా ఏదో ఓవర్ యాక్షన్ కాకపోతే ఏంటండి, అసహ్యం వేస్తుంది. సోషల్ మీడియాలో ఈ పెళ్ళిళ్ళు చేసుకొని పెడుతున్న షార్ట్స్ చూస్తుంటేనే అసహ్యం అనిపిస్తుంది. ఇక నిజంగా పెళ్లి ముందుకు వెళ్ళి చూస్తే ఎలా ఉంటుందో. అటువైపు ఇటువైపు పెద్దవారు కూడా ఎలా తయారయ్యారంటే, మా రోజుల్లో ఇలాంటి గాలి పనులన్నీ చేయడానికి అనుమతి ఇచ్చేవాళ్ళు కాదు, కాబట్టి ఇలాంటి గాలి చేష్టలు మేము చేయలేకపోయాము, పోనీలే మన పిల్లలు అలా చేసుకుంటున్నారు అని అదొక రాక్షస ఆనందం అనమాట. పైశాచికమైన ఆనందము, రాజసిక తామసికమైన ఆనందం. పిల్లల్ని పద్ధతిగా పెంచి చేస్తే చేస్తారా ఇలాంటి పనులు? పిల్లలు పెళ్లి పీటల మీద దేవతల సాక్షిగా, పురోహితుల సాక్షిగా, పెద్దవాళ్ళ సాక్షిగా ఇలాంటి పిచ్చ పనులన్నీ చేస్తున్నారంటే ఏంటంటే అటువైపు ఇటువైపున అమ్మ బాబు ఏమీ నేర్పలేదు. ఇంగ్లీష్ చదువులు చదివించి ఫ్లైట్ ఎక్కించి అమెరికా పంపించారు.
లేదంటే సాఫ్ట్వేర్ ఉద్యోగానికి పంపించారు, అంతవరకే. వాళ్ళు కాపురం ఎన్నాళ్ళు చేస్తారంటే గట్టిగా సంవత్సరం చేయరు. ఇంకా సంవత్సరం రాకముందు వెళ్ళిపోతారు లాయర్ దగ్గరికి. వాళ్ళేమో కనీసం సంవత్సరం అంటే కాపురం చేయాలయ్యా, లేకపోతే విడాకులు రావు అంటారు. వీళ్ళేమో సంవత్సరం కాదు కదా, ఒక్క నిమిషం కూడా ఉండం మేము ఒక ఇంట్లో అంటారు వీళ్ళు. పెళ్లి చేసుకొని వాటేసుకోవడానికి ముద్దులు పెట్టుకోవడానికి శోభనం వరకు కూడా ఆగలేరు, పెళ్లి పీటల మీద అయిపోవాలి. పెళ్ళయ్యాక విడాకులు రావడానికి ఒక సంవత్సరం కూడా ఆగమంటారు, స్పాట్లో విడాకులు వచ్చేయాలి. అవి ఈ రోజులో జరుగుతున్న పెళ్లి కథలు. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగి భవతు దుఃఖః. కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్తాడు, ఏదైనా సరే ఒక లిమిట్, ఒక కంట్రోల్, ఒక పరిధి, ఒక పద్ధతి అనేది ఉండాలి. ఏ పని చేయాలన్నా సరే మన లిమిట్స్ ఎంతవరకు, ఈ పద్ధతి ఎలాంటిది, ఇక్కడ ఎంతవరకు చేయాలి, ఆ తర్వాత ఏం చేయాలి, అక్కడ ఎంతవరకు చేయాలి, ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది, ఒక ప్రణాళిక ఉంటుంది, ఒక లిమిట్ ఉంటుంది, ఒక హద్దు అనేది ఉంటుంది. ఆ హద్దులు గుర్తించి ఎంతవరకు అంతవరకు మసులుకున్న వాళ్ళకి యోగి అని పేరు. సాధన అంటే అది. 10 మంది చూస్తున్నారే పెళ్లి పెట్ల మీద అనే ఇంగితం కూడా లేకుండా అక్కడే ముద్దులెట్టేసుకోవడం, వాటేసుకోవడం. అలా కాపురానికి వచ్చారో లేదో 10 మంది చూస్తారే చుట్టుపక్కల ఫ్లాట్లలో వాళ్ళు, ఇరుగువారు పొరుగువారు అనే ఒక ఇంగితం లేకుండా తన్నుకోవడం, జుట్టు జుట్టు పడి కలబడి కొట్టుకోవడం, బూతులు తిట్టేసుకోవడం, విడాకులకు అప్లై చేసేసుకోవడం, అర్ధ శత్రువులు అయిపోవడం. ఏమిటి కారణము? అవగాహన తక్కువ, ఆకర్షణ ఎక్కువ. పెళ్లి చేసుకుంటున్నాము, ఎందుకు చేసుకుంటున్నాము తెలియదు. వైవాహిక జీవితం ఎలా గడపాలి ప్రతి ఒక్క విషయంలోనూ తెలీదు. భర్తను ఎలా చూసుకోవాలి తెలీదు, భార్యను ఎలా చూసుకోవాలి తెలీదు, అటువైపు ఇటువైపు అత్తవారిలో వాళ్ళని ఎలా చూసుకోవాలి తెలియదు. మరేమిటి పెళ్ళంటే? I miss you, I love you అని చెప్పుకుంటా ఎప్పుడూ వాట్సాప్లో చాటింగ్లు చేసుకోవడము, బాగా కుదిరితేనేమో పబ్లిక్లో కూడా ముద్దులు పెట్టుకోవడం, ఏవో ముద్దు పేర్లు పెట్టి పిలుచుకోవడము, కాస్త గొడవ అయిందంటే బజార్లో పడి తన్నుకోవడం. విడాకులు తీసుకోవడం అంటే ఏదో షాప్కి వెళ్ళి కూరగాయలు కొనుక్కొచ్చినంత తేలిగ్గా ఉంది. గుర్తు పెట్టుకోవాలండి, వివాహం చేసుకోవాలి అనుకుంటే జాతకాలు, మంచి ముహూర్తాలు, మంచి కళ్యాణ మండపం, భోజనాలు ఇవి పెట్టాలి, ఇవి కాదు. ముందు పెళ్లి చేసుకోవాలనుకున్న యువతి యువకులు ఇద్దరూ కూడా అసలు ఆ కళ్యాణ మంత్రాలకు అర్థం తెలుసుకోండి. ఆ పుస్తకాలు దొరుకుతాయి. లేదంటే ఎవరైనా పెద్దవాళ్ళు ప్రవచనంలో చెప్తూ ఉంటారు, కళ్యాణ మంత్రాలకు అసలు అర్థం ఏమిటి, దానిలో ప్రమాణాలు ఏమి చేపిస్తారు, కళ్యాణంలో చేసే ప్రతి ఒక్క ప్రాసెస్కి మహత్వం ఏమిటి, ఎందుకు అది చేపిస్తారు, ప్రతిదీ కూడా ఒక బుక్ తెచ్చుకొని చదవండి. లేదంటే ఎవరైనా ప్రవచనం చెప్తుంటే విని తెలుసుకోండి. ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి అనుకునే వాళ్ళు యువతి యువకుడు ఇద్దరు కూడా తెలుసుకొని ఉండాలి. తెలుసుకొని నేను జీవితంలో ఇలా మసలుకోవాలి, ఒకవేళ నా మిస్టేక్స్ ఏమైనా ఉండొచ్చు, నా బలహీనతలు ఏమైనా ఉండొచ్చు, అవి కూడా నిదానంగా అధిగమించుకోవాలి. నా బలహీనతలు, నేను చేసే పొరపాట్లు, నేను చేసే తప్పులు, నాకున్న వ్యసనాలు, ఇవన్నీ కూడా కుటుంబం మీద, భార్య మీద లేదా భర్త మీద, పుట్టబోయే పిల్లల మీద ప్రభావం చూపించకూడదు. నా లైఫ్లోకి భర్త లేదా భార్య వస్తున్నారు అంటే వారు నన్ను నమ్మారనే కదా వస్తే, నమ్మి వస్తున్నారు కాబట్టి వీలైనంత వరకు మోసం చేయకుండా పారదర్శకంగా జీవితం ముందుకు తీసుకువెళ్ళాలి.
అని ఒక ప్లానింగ్ ఉండాలి, ఒక సాధన అనేది ఉండాలి, ఒక ఆలోచన ఉండాలి, ఒక క్రమశిక్షణ అలవరుచుకోవాలి. పెళ్లి చేసుకోవడానికి రెడీ అవ్వడం అంటే అది అర్థం. మీసాలు గెడ్డాలు రాగానే, లేదంటే ఆడపిల్లల శరీరంలో వంపు సొంపులు రెడీ అవ్వగానే పెళ్లి చేసుకోవడం కాదండి. తల్లిదండ్రి కనీసం నేర్పాలి. ఆడపిల్ల మగపిల్లాడు పెళ్లికి ఎదిగిన వాళ్ళు ఇంట్లో ఉంటే వాళ్ళకి ఇలాంటి పుస్తకాలు మీరన్న షాపుకు వెళ్ళి వెతికి తీసుకొచ్చి ఇది చదువురా నాయన, చదువు అమ్మ, చదివి తెలుసుకో అని నేర్పాలి. లేదా ఇలాంటి ప్రవచనాలు ఎవరైనా చెప్తే ఎవరినైనా సరే కనీసం విను తెలుసుకొని అర్థమయ్యేలా చెప్పాలి. అవి ఏమీ అక్కర్లేదు. సినిమాల్లోనూ అలాగే చూపిస్తున్నారు, వీళ్ళు ఇవే చేష్టలు చేస్తున్నారు. దేవాలయంలో దర్శనానికి వెళ్తామండి, గర్భగుడిలో దైవం ముందు నుంచి ముద్దులు పెట్టుకుంటామా, వాటేసుకుంటామా? చేయం కదా పనులు. మరి మీ కళ్యాణ మండపంలో మీ కలశంలో దేవతలను ఆవాహన చేసి ఉంటారు, అక్కడ అగ్నిహోత్రం రేల్చుతారు, పురోహితులు కూర్చొని వేద మంత్రాలు ఈ పెళ్లి మంత్రాలు చదువుతూ ఉంటారు. మీరు ముద్దులు పెట్టేసుకోవడము, షేక్ హ్యాండ్లు ఇచ్చుకోవడము, వాట వేసుకోవడం, నలిపేసుకోవడం, ఏంటి ఇవన్నీ అసహ్యకరమైన పనులు కాదా? దేవతలని, పెద్దవాళ్ళని, పురోహితులని, మన ధర్మాన్ని, సాంప్రదాయాన్ని, సదాచారాన్ని అవమానించడం కాదా? పెళ్లికొచ్చిన పెద్దవాళ్ళు పండితులు ఎవరైనా ఉన్నారంటే ఛీ ఏంటిది కర్మ అని అసహించుకున్నారంటే మరి ఆ శాపాలు పాపాలు మీకు తగలవా? పెళ్లి పందిరిలో పురోహితుల మీద జోకులేయడం, అక్కడే ముద్దులు పెట్టుకోవడం, అక్కడే వాటేసుకోవడం, అక్కడే కబుర్లు చెప్పుకోవడము, ఇహ మీకు సమయం ఉండదా? మొత్తం పెళ్లి పీటల మీద కానిచ్చేస్తారా? పెళ్లి పిల్లల్ని కూడా ఎందుకు ఆలస్యం, పెళ్లి పీటల మీద కానివ్వండి. సిగ్గు అనేది ఒకటి ఉంటుందండి సాంప్రదాయంలో. అంటే అక్కర్లేని విషయాలకి అవసరం లేని చోట సిగ్గుపడకూడదు. కానీ చేయకూడని పనులు చేయాల్సి వచ్చినప్పుడు, అధర్మమైన పనులు, అనైతికమైన పనులు, సాంప్రదాయ విరుద్ధమైన పనులు, సదాచారం లోపించిన పనులు, లోపభూయిష్టమైన పనులు చేయాల్సి వచ్చినప్పుడు మనిషి కాస్త సిగ్గుపడాలి. ఇక్కడ చేసే పనులేనా, ఇది సందర్భమేనా, 10 మంది ముందు ఈ పనులు చేయొచ్చా? ఇలా ఒక సిగ్గుపడటం కూడా ఒక దైవీ స్వభావం కలిగిన వాళ్ళ లక్షణం. రాక్షసులు చేస్తారు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ కూడా. దేవతా లక్షణాలు ఉన్నవాళ్ళు, చక్కటి మనిషి లక్షణాలు ఉన్నవాళ్ళు, చక్కటి సాంప్రదాయంలో, క్రమశిక్షణలో, మంచి కుటుంబంలో, మంచి పద్ధతి గల తల్లిదండ్రుల దగ్గర పెరిగిన వాళ్ళు చేయరండి ఈ పనులు. నేర్చుకోవాలి. పెళ్ళికి రెడీ అవ్వడం అంటే మాకు వయసు వచ్చేసింది, ఉద్యోగాలు వచ్చేసాయి, ఇద్దరం ఉద్యోగాలు చేసేసుకుంటున్నాము, మంచి సంబంధం వచ్చింది, బాగా కట్నం ఇస్తామంటున్నారు, అబ్బాయి తరపు వాళ్ళకి ఆస్తి పొలాలు బాగున్నాయి, ఇవి కాదు పెళ్లికి చూడాల్సినవి. నైతికంగాను సాంప్రదాయబద్ధంగాను కట్టుబాట్లను అనుసరించి వైవాహిక జీవితం అంటే ఏమిటి, అసలు పెళ్లి ఎందుకు చేసుకుంటున్నాం, పెళ్లి మంత్రాలకు అర్థం ఏమిటి, ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా కంప్లీట్గా తరోగా నేర్చుకోకుండా పరీక్షకు పోతామంటే ఎలాగా? పెళ్లి కావాల్సిన యువతి యువకులు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే చెప్తున్నాను, నేర్చుకోండి. పెళ్లికి ముందే పెళ్ళి అంటే అసలు ఏమిటి, పెళ్లి మంత్రాలకు అర్థం ఏమిటి, పెళ్లి చేసుకున్నాక జీవన ప్రయాణం ఎలా సాగించాలి, మొత్తము క్షుణ్ణంగా నేర్చుకొని ఈ పెళ్లి సంసారం అనే పరీక్షలకు సిద్ధమవ్వండి. శోభనానికి బాగా ప్రిపేర్ అవుతారు కదా, మళ్ళీ అక్కడ ఉంటుంది ఇంట్రెస్ట్.
కానీ పెళ్లికి ఏమిటి అర్థము, పెళ్లి చేసుకునే ఈ క్రతువుకి అర్థమేమిటి, మనం ఏం తెలుసుకోవాలి, ఏం పాటించాలి, ఇవి తెలుసుకోవడానికి మాత్రం ఇంట్రెస్ట్ ఉంటుందా చెప్పండి? ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ కూడా దేవతల సాక్షిగా, పురోహితుల సాక్షిగా, పెద్దవాళ్ళ సాక్షిగా, అందులో అక్కడ పసిపిల్లలు చూస్తున్నారు, వాళ్ళు నేర్చుకుంటారేమో రేపొద్దున ఇంగితం కూడా లేకుండా చేస్తూ ఉంటే కదా సంవత్సరం తిరగకుండానే ఈ పిల్లలన్నీ పెటాకులు అయిపోతుంది. చదువుకుంటున్నారు, ఇంగ్లీష్ చదువులు చదువుతున్నారు, విదేశాలకు వెళ్తున్నారు, పెద్ద పెద్ద యూనివర్సిటీలో చదువుతున్నారు. ఈ సాంప్రదాయం పాటించాల్సి వచ్చినప్పుడు ఒక మర్యాదగా పాటించాలని తెలియదా? దాన్ని గౌరవించాలని తెలియదా? పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తారా పెళ్లి వేదికల పైన? సిగ్గనిపించడం లేదా? మారాలండి, మారాలి. ఇది మన తెలుగు సాంప్రదాయం కాదు, హిందూ సాంప్రదాయం కాదు. ఎక్కడ పద్ధతి అక్కడదే, ఎక్కడ ఆచరణ అక్కడదే, ఖచ్చితంగా పాటించాలి. చక్కగా తర్వాత ఈ శోభనాలు ఉంటాయి, హనీమూన్ ఉంటాయి, అక్కడ చూసుకోండి మీ కార్యక్రమాలు. కళ్యాణ మండపము, పెళ్లి పీటల పవిత్రతని అలాగే కాపాడాలి. అక్కడే దేవతలు, పురోహితులు, పెద్దవారు అందరూ కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. వీలైనంత వరకు పద్ధతులు పాటిస్తూ ఆశీర్వచనాలు అందుకోండి. ఎవరైనా ఇదేం కరవరా బాబు, అనవసరంగా వచ్చాము చీచీ అనుకున్నారంటే అవన్నీ మీకే తగలవా చెప్పండి? మారాలండి, మీరు మారాలని మార్పు కోరుకుంటూ ఒక వీడియో చేస్తున్నాను నేను. మిమ్మల్ని విమర్శించడం కోసం, కించపరచడం కూడా కాదు. నా వేదన అర్థం చేసుకొని దయచేసి యువతి యువకులు మారాలి, మారండి. మారే విధంగా పెద్దలు కూడా ప్రోత్సహించండి. లోకా సమస్త సుఖినోభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.